మరనాత. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. ఆమెన్. 2025 మే 21వ తేదీ బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము జెకర్యా గ్రంథము 9వ అధ్యాయము 12వ వచనము. బంధకములలో పడియుండియు నిరీక్షణ గలవారలారా, మీ కోటను మరలా ప్రవేశించుడి, రెండంతలుగా మీకు మేలు చేసెదనని నేడు నేను మీకు తెలియచేయుచున్నాను. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, మన కోట మన కొండ శ్రీ యేసుక్రీస్తునాథుడే. సైతాను చీకటి బంధకాలలో, శ్రమల బంధకాలలో, అప్పుల బంధకాలలో, కోర్టు బంధకాలలో, దారిద్ర్య బంధకాలలో, వ్యాధుల బంధకాలలో, పిల్లలు లేని బంధకాలలో, అనారోగ్య బంధకాలలో, ఒంటరి బంధకాలలో, చావు బంధకాలలో, ఇలా ఏ బంధకాలలో ఉన్నా ఇంకా ఏ బిడ్డలు ఎవరైతే ఉన్నారో విశ్వాసంలో నిరీక్షణ గలవారై దేవుని కనుదృష్టి కోసం ఎదురు చూస్తూ నా యేసు తప్ప నన్ను చూచువారు ఎవరూ లేరని నిరాశపడుచున్నారో వారు మరలా యేసయ్య కోటలోనికి ప్రవేశించి తమను తమ కుటుంబాలను కాపాడుకోవాలని ఆయన పిలుచుచున్నాడు. ఆయనకు సమీపముగా ఉండి నిజముగా మొరపెట్టు వారి విజ్ఞాపనలు, ప్రార్థనలు, యాచనలు ఆలకించి ఆశ్రయదుర్గముగా, కోటగా ఉండి ఎత్తైన ప్రాకారం ఎక్కించువాడు, ఉన్నత స్థలమున నిలుపువాడు, రెండింతల మేళ్లను అనుగ్రహించి ఆనందింపచేయువాడు. కనుక వేదన భరిత హృదయములలో, జీవితంలో నిరుత్సాహము, నిస్పృహలు ఆవరించి ఉన్న ప్రియ దేవుని బిడ్డ, చింతవద్దు, దిగులు అసలే చెందవద్దు. గర్భఫలములు లేవా? పిల్లల భవిష్యత్తు ఎలా అని ఆలోచిస్తూ ఉన్నారా? పిల్లలు చెడు మార్గంలో ఉన్నారా? ఆదాయం సరిపోవడం లేదా? ఉద్యోగం లేదా? ఉద్యోగంలో ఏదైనా ఇబ్బందిగా ఉందా? వివాహ బంధం ఆలస్యం అవుతోందా? భర్త వదిలేశారా? భార్య వదిలేశారా? పిల్లలు వదిలేశారా? భర్త ఆకస్మిక మరణమా? భార్య ఆకస్మిక మరణమా? పిల్లలు ఆకస్మిక మరణమా? నిస్పృహ స్థితిలో ఒంటరి జీవితంలో వేదన చెందుతూ ఉన్నారా? విదేశాలలో ఒంటరి జీవితంతో ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నారా? వృద్ధాప్యంలో కలతపడుచూ ఉన్నారా? దీర్ఘకాల వ్యాధులు, గుండె నొప్పులు వంటి వ్యాధులు, సువార్త పరిచర్య అభివృద్ధి లేదా? జ్ఞానము కొదువగా ఉందా? పిల్లలు పరీక్షల్లో ఫెయిల్ అయినారా? ఇలా ఎన్నెన్నో జ్ఞానమునకు అందని ఎన్నో సమస్యలతో కొట్టుమిట్టాడుతూ ఉన్నారా? రండి, దేవుని సన్నిధిలో మోకరించి కన్నీటి ప్రార్థన చేయండి.
మీరు ఎక్కడ ఉన్నా, ఏ ప్రదేశంలో ఉన్నా అక్కడే ఏకాంత ప్రార్థనతో మోకరించి ప్రార్థన చేస్తే తప్పక ఆలకించి గొప్ప జవాబు ఇచ్చి మీ భారమంతయు ఆయన శిలువపై వేసుకొని తెప్పరిల్లేటట్లు చేసి మీ బరువులను దింపివేయువాడు శిలువనాథుడైన యేసుక్రీస్తు. మనం ఏదైతే కోల్పోయామో దానికి రెండంతలుగా శ్రేష్టమైన ఈవులతో మేలులను అనుగ్రహించి ఆనంద తైలముతో అభిషేకించు దేవాది దేవుని సన్నిధిలో మోకరిద్దాం, ప్రార్థిద్దాం, పొందుకుందాం. ప్రార్థన. సర్వోన్నతుడా, సర్వాధికారి, నీ ఉచితమైన కృపలతో మరొక రోజు సజీవులుగా చూడగల భాగ్యములను ఇచ్చి మంచి వాక్య వాగ్దానము వినిపింపచేసినందుకు వందనములు. ప్రభువా, నిరీక్షణ గలవారులారా నా యొద్దకు రండి అని పిలుపునిచ్చిన నా కోట, నా కొండ నీవే గనుక స్తోత్రములు. ఇదిగో నీ సన్నిధిలో మోకరించి ప్రార్థించుచున్నాము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి బిడ్డకు రెండింతల ఆశీర్వాదములు, అలాగే వాక్య పరిచర్య చేయుచున్న మాకును రెండింతల దీవెనలు దయచేయుము. ఈ విధముగా క్రైస్తవ సహవాసంలో అదృశ్య సంఘముగా మేము నడుచుచూ ఉండగా దీవించుచున్న అదృశ్య దేవుడా, మాకు కనబడి మాట్లాడుము. అన్నింటా విజయం దయచేసి మేళ్లను అనుగ్రహించి గొప్ప సాక్షులుగా నిలువబెట్టి నీ సన్నిధిలో వాడుకోమని కోరుచు ప్రార్థించుచున్నాము. నిరుత్సాహంలో ఉన్న ప్రతి బిడ్డను నీ వాక్య వాగ్దానముతో ఉత్సాహపరిచి తెప్పరిల్ల చేసి సాంత్వన చేకూర్చి ఆనంద తైలముతో అభిషేకించినావని విశ్వాసముతో నమ్ముచూ ఉన్నాము. నేడు వివాహ దినోత్సవములు, జన్మదినోత్సవములు, ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షము కుమ్మరించుము. ఎవరైతే బాధలలోను, శ్రమలలోను, కష్టములలోను, ఇబ్బందులలోను, నష్టములలోను, అప్పులలోను, దుఃఖములోను, అనారోగ్యములతోనూ ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలువబెట్టుము. నీవు పేరు పెట్టి పిలిచిన నీ ప్రియ బిడ్డలు ప్రతిదినము నీవు ఇచ్చిన వాక్య వాగ్దానములను వినుట ద్వారా ఆశీర్వదింపబడుచున్నారని నమ్ముచున్నాము. నీ మీదే ఆధారపడిన నీ ప్రియ బిడ్డ కృష్ణవేణి గారు తన కుమారుడైన లక్ష్మీ గణపతిని యేసుక్రీస్తు జీవమార్గంలో రక్షించి డ్రగ్స్ అనే సైతాను చెర నుండి విడిపించి సంరక్షించి తన తల్లి వేదన ఆలకించుము. ఈ సన్నిధిలో సాక్షిగా నిలుపుము. మా బిడ్డలు ఎవరిని ఆ దుష్టుడు చెరలో పడకుండా కంచెవేసి కాపాడుము. యాసారపు రాధగారి సర్వాంశములు నీకే సమర్పిస్తూ ఉన్నాము తండ్రి. అన్నింటా విజయం అనుగ్రహించుము. గంగా భవానీ గారి 3 ఏళ్ల మనవడు జ్వరంతో బాధపడుచుండగా నీ రక్తంతో స్వస్థపరచుము. వారికి కావలసిన ఆత్మఫలములను, భూలోక ఈవులను దయచేయుము.
గణేష్ చిన్ని గారిని, కేకేఎస్ గారిని, ఏ వీణాకుమార్ గారిని, షడ్రక్ గారిని, వెంకట వీర్రాఘవులు గారిని, ఎస్ రామకృష్ణ గారిని, పి సుజాత గారిని, రాధా గారిని, గంగా భవానీ గారిని, గొల్లమల్ల పుష్ప గారిని, పద్మిని బంగారం గారిని, ఘంటసాల నయోమి గారిని, కొమ్మబత్తుల యోసేపు గారిని, రాజీ యాదవ్ గారిని, అరవ శరత్ బాబు గారిని, నాగమణి గారిని, ఆదిమూలపు ఝాన్సీ గారిని, నూకతట్టు కుమారి గారిని, దర్శి గణేష్ గారిని, చొక్కా శిరీష గారిని, అనితా జూలీ గారిని, శ్రీదేవి గారిని, నూతక్కి రత్న గారిని,
ఇంకా ఎన్నో వందల మంది నీ ప్రియ బిడ్డలు వినుచున్నారు. వారిపై నీ కృపా మేఘము ఆవరింపచేయుము.
ఏ అంశం మరచితిమో, విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ, నీ ప్రియమైన కుమారులు, కుమార్తెలు ప్రార్థన సహకారము కోరుచున్న ప్రతి నీ విన్నపము నీ సన్నిధికి చేరి ఉన్నది కనుక నూరంతలుగా వారి అంశములన్నీ ఫలింపచేయమని వేడుకుంటూ, ఈరోజు ఈ వాక్య వాగ్దానం విన్న మా అందరినీ నీ సన్నిధిలో ఎల్లప్పుడూ నివసించగల ధన్యతలను అనుగ్రహిస్తూ దీవిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఈ వారమంతయు నూతన ఈవులతో నింపి నీకు మహిమ తెచ్చేవారముగా మమ్మలను దీవించమని, నీ రెక్కల చాటును మరుగుపరిచి కాయుమని, మా కోసం సిలువలో రక్తము చిందించి నీ విలువైన ప్రాణమును అర్పించి మూడవ దినమున పునరుత్థానుడైన యేసయ్య నామమున అడిగి వేడి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord, God bless you. అందరికీ మరనాత.